అందరికీ నమస్కారం అండి. 33 ఫీట్ల రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉందండి. వీడియో మాత్రం ఫుల్గా చూడండి. ఇల్లు వచ్చేసి 100 గజాల్లో ఉందండి. ఎంట్రన్స్లో ఉన్నామండి, చూసుకోవచ్చు. ఇల్లు డైమెన్షన్ వచ్చేసి రోడ్ పేస్ 22 అండి, పొడుగు వచ్చేసి 40 ఉంటుందండి. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి. బోర్ ఉందండి. 333 ఫీట్లో ఉంటుంది. మనమైతే పార్కింగ్ రానిందండి. పైన స్లాబ్ ఏరియా అండి. డోర్ లుక్ ఈ విధంగా ఉందండి. పైకి కూడా మెట్లు అండి. మెట్ల కింద కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఇల్లు టోటల్ వర్క్ చేస్తామని చెప్పడం జరిగిందండి. అడ్వాన్స్ కట్టగానే హాల్లోకి అయితే రావడం జరుగుతుందండి. టీవీ ఏరియా అండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. స్లాబ్ ఏరియా అండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఇల్లు కాస్ట్ వచ్చేసి 55 లక్షలు చెప్తారా అండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉందండి ఇల్లు అయితే, చూసుకోవచ్చండి. ఓపెన్ కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ కూడా విండోస్ ఇవ్వడం జరిగిందండి. సజ్జ చేయడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. మనమైతే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి. చూసుకోవచ్చండి. మాస్టర్ బెడ్రూమ్ డోర్ లుక్ ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చండి. ఇక్కడ వచ్చేసి మనకు విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి. సజ్జా అండి. స్లాబ్ ఏరియా అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి, చూసుకోవచ్చు. ఇల్లు నుంచి స్కూల్, బస్ స్టాప్, కాలేజ్ అన్నీ నియర్ బై ఉంటాయండి. షాపింగ్ మాల్స్ కానీ వరంగల్ హైవే కానీ నియర్ బై ఉంటాయండి. మనకి ఇక్కడైతే అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు అండి. మనమైతే ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి. ఎలా ఉందని చూపిస్తాను, చూసుకోవచ్చండి. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి. మనం 24/7 అవైలబుల్లో ఉంటామండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ లుక్ మరి ఏదో ఉందండి. చిల్డ్రన్ బెడ్రూమ్ విండోస్ ఇవ్వడం జరిగిందండి. స్లాబ్ ఏరియా అండి. ఈస్ట్ ఫేస్ మన డోర్ ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇక్కడ కూడా ఒక విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు. ఇల్లు కావాలంటే మాత్రం మేము 24/7 అవైలబుల్లో ఉంటామండి. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీకు రీచ్ అవుతుంది. ఇల్లు వచ్చేసి పటేల్ నగర్ ఘట్కేసర్లో ఉందండి. హైదరాబాద్ ఉప్పల్ 12 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. మీకు కావాలంటే మాత్రం కాంటాక్ట్ చేయొచ్చు. మన వీడియో వచ్చి మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.